రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఏబిఎన్ వాడు కానీ, టీవీ ఫైవ్ వాడు కానీ, ఈటీవీ వాడు కానీ, వీళ్ళందరూ మనుషులు వేరైనా కూడా వాళ్ళ ఆలోచన అంతా ఒక్కటే. వాళ్ళ ఆలోచన ఏమిరా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాక్షసుడు అని చెప్పి చిత్రీకరించాల, రాష్ట్రంలో దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, దోపిడీ పెరిగిపోయిందని చెప్పి ప్రజలను నమ్మించాలా. ప్రతిపక్షాలు అన్నాక అధికార పార్టీ గురించి మాట్లాడతాయి, అది మామూలే. కానీ ప్రజలు నమ్ముతున్నారని అనుకుంటున్నారు చూడు, అక్కడ వాళ్ళు తప్పు చేస్తున్నారు. ఎందుకురా అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని చెప్పి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకునే అవ్వను అడుగు, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకునే తాతను అడుగు. అంతేకాదు ఆసరా పథకం అందుకుంటున్న మహిళలను అడుగు, ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తునేది ఎవరు అని చెప్పి ఆసరా పథకం తీసుకుంటాన్న మహిళలను అడుగు. ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వ ప్రతి ప్రభుత్వ పాఠశాలకు పోయే పిల్లోడిని అడుగు, ఆ ప్రభుత్వ పాఠశాలను బాగు చేసింది ఎవరు అని. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ప్రతి ప్రభుత్వ పాఠశాలకు పోయే పిల్లల తల్లిదండ్రులను అడుగు, వాళ్లకు అమ్మఒడి పథకం ఇచ్చేదని ఎవరని చెప్పి. అన్నా క్రాప్ ఇన్సూరెన్స్ ఇస్తాడని ఎవరని చెప్పి రైతులను అడుగు, సచివాలయాల్లో ఉద్యోగాలు ఇచ్చింది ఎవరని చెప్పి ఉద్యోగస్తులను అడుగు, రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది ఎవరని చెప్పి వాలంటీర్లను అడుగు. వాళ్ళని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తారు. అంతేకాకుండా చుట్టూ పది మంది తెలుగుదేశం వాళ్ళని పెట్టుకొని వైసీపీ రాదు, వైసీపీ రాదు, వైసీపీ రాదంటే ఏంటన్నా? ఒక్కసారి జనంలోకి వచ్చి చూస్తే, ఒక్కసారి పేదవాడి దగ్గరికి వచ్చి అడిగితే why not one seventy five అని చెప్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మూడు మాటలు మాట్లాడితే రెండు జూటాలు ఒక సుల్లా. మూడు మాటలు మాట్లాడితే రెండు జూటాలు ఒక సుల్లా. అది ఏ రకంగా రా అంటే మొబైల్ కనిపెట్టింది చంద్రబాబే అంట, కరోనాకు మందు కనిపెట్టింది చంద్రబాబు నాయుడే అంట, నేనుంటే తుఫాన్ వచ్చేదా తమ్ముళ్ళు అటు ఆడి మధ్య. ఇవన్నీ అయిపోయినాక నిన్ననే నారా లోకేష్ అన్న మీటింగ్ పెట్టి ప్రపంచానికి అరటిపండును పరిచయం చేసింది చంద్రబాబు అంట.
ప్రపంచానికి అరటిపండును పరిచయం చేసింది చంద్రబాబే అంట. చంద్రబాబు లేకుంటే ప్రపంచానికి అరటిపండు ఎట్టుంటుందో తెలియదట. నిన్ననే తెలుగుదేశం వాడు ఒకటిగా అడిగినాడంట చంద్రబాబు నాయుడిని, సార్ పల్నాడులో ఈయన మొన్న చిలకలూరిపేటలో ఫ్యామిలీ డాక్టర్ని ఓపెన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు వెంటనే విలేకరుల సమావేశం పెట్టి ఆ ఫ్యామిలీ డాక్టర్ ఆలోచన కూడా నాదే అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ మాట చెప్తేనే ఒక తెలుగుదేశం పార్టీ వాడు పోయినాడు చంద్రబాబు నాయుడు గారికి, సార్ హెచ్ఐవి అని ఒక రోగం ఉంది, అది కూడా మీ వల్లనే వచ్చిందా సార్ అని అడిగినా అంట. మాట్లాడిన మాటల్లో నిజాయితీ ఉండాలా, నిజం ఉండాలా. పొద్దున లేస్తేనే నీతి గురించి, నిజాయితీ గురించి, విలువల గురించి మాట్లాడుతున్నారు కదా. ఒక్కటే మాట అడుగుతా, సమాధానం చెప్పండి. సీనియర్ ఎన్టీ రామారావు మోసం చేసింది చంద్రబాబు నాయుడు, హరికృష్ణకు మోసం చేసింది చంద్రబాబు నాయుడు, జూనియర్ ఎన్టీఆర్ ని వాడుకొని వదిలేసింది ఇదే నారా చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు రెండు సార్లు ముఖ్యమంత్రి కావడానికి కారణం బీజేపీ పార్టీ. అటువంటి బీజేపీని వాడుకొని వదిలేసింది ఈ నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నట్టుండి అర్జెంటుగా బీజేపీతో మళ్ళీ పొత్తు కావాలి చంద్రబాబు నాయుడు. పొత్తు కావాలంటే ఎట్లా? నరేంద్ర మోడీ కనిపిస్తేనే చెప్పు తీసుకొని కొట్టేటట్టున్నాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి వెంటనే ఏం చేయాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు? పవన్ కళ్యాణ్ గాడి వినాడు. పవన్ కళ్యాణ్ నువ్వు ఏదో ఒకటి చేసి, పవన్ కళ్యాణ్ నువ్వు ఏదో ఒకటి చేసి అర్జెంటుగా నన్ను మోడీని కలుపు పవన్ కళ్యాణ్ అన్నాడు. చాలా కష్టంగా ఉంది కానీ ట్రై చేస్తా, కొంచెం టైం అన్నాడు ఆయన కూడా. అయిపోతేనే ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ఆయన చెంచాలనందరినీ బీజేపీ పార్టీలో పంపించినాడు. సుజనా చౌదరిని పంపించినాడు, సీఎం రమేష్ని పంపించినాడు. అన్నా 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 నువ్వు కూర్చోన్నా, లేకుంటే ఆ చిలకాలు తీసుకొని నిన్ను కొట్టేటట్టున్నారు వాళ్ళు. ఎవడైనా కూడా ఒక పార్టీ, ఒక నాయకత్వం, ఒక సిద్ధాంతం అనేది ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు ఏమో టీడీపీ పార్టీలో ఉన్నాడు, ఆయన చెంచాలైన సుజనా చౌదరిని కానీ సీఎం రమేష్ని కానీ బీజేపీ పార్టీలో పెట్టాడు. మా కర్నూలు జిల్లాలో అన్న టీజీ వెంకటేష్ గారేమో బీజేపీలో ఉన్నాడు, వాళ్ళ కొడుకు టీజీ భరత్ ఏమో తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. నిన్నగాక మొన్న చిత్తూరు జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారేమో బీజేపీలో చేరినారు, వాళ్ళ తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డి ఏమో తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. నాకు తెలిసినంత వరకు దీన్ని ఎవ్వడు కూడా రాజకీయం అనడు. మా భాషలో, మా మొరటు భాషలో చెప్పాలంటే దీన్ని బ్రోకర్ పని అంటారు.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు జరిగినా ఒంటరిగా పోరాడినాడే తప్ప వాడి ముందర వీడి ముందర చేతులు కట్టుకొని నిలబడలే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కూడా కాలర్ ఎగిరేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానిని అని చెప్తా నేను. దానికి కారణం ఏమో తెలుసా? నీతిగా నిజాయితీగా ఈ రోజు రెండు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలను.
Please subscribe Dot News.